హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మైదా పిండితోని ఇలా స్వీట్ చేశానండి. దీన్ని మా ఇంట్లో చక్రాల పూరీలని అంటాము. అయితే దీని తయారీ విధానం ఏంటో ఇప్పుడు చూద్దాము. maida pindi ఒక కప్పు తీసుకోండి, జల్లించేసుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకొని ఈ మూడు ఈ పిండికి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు జల్లుకుంటూ మనం చపాతీకి పిండి కలుపుకుంటాం కదండి, అదే విధంగా కలుపుకోండి. కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు నాననివ్వండి మూత పెట్టి. ఈలోపు మనం ఏ కప్పుతో అయితే maida pindi తీసుకున్నామో ఆ కప్పుతో పంచదార తీసుకొని లేత పాకం పట్టుకుందామండి. కప్పు నీళ్ళు వేసుకోండి. పాకం లేతగానే ఉండాలండి, కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది, లేత పాకమే. స్టవ్ మీద అది మరిగేలోపు ఈలోగా ఇరవై నిమిషాలు అయ్యాక ఈ పిండిని ఇలాగా నాలుగు ఉండలుగా చేసుకొని చపాతీ చేసుకుంటాం కదండి, ఆ విధంగా ఒత్తుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఈ చక్రాల పూరీలు అన్నవి చాలా రుచిగా ఉంటాయండి, పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి మరి మీరు కూడా ఇంటి దగ్గర చేయండి, ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా కొంచెం మైదా పిండిలోని ఈ ఉండ అప్పుడప్పుడు ఇలాగా జల్లుతూ ఇలాగ చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలాగే నాలుగు ఒత్తేసుకోవాలన్నమాట. చూడండి, ఇంత పలచగా ఒత్తుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దామండి. పాకం రెడీ అయిపోయింది. ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండేసి లే కొద్దిగా ఇలాచీ వేసుకొని తీగ వచ్చిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ చేసుకున్న నాలుగు చపాతీలకి ఒకదాని మీద ఒకటి ఇలా నెయ్యి రాసుకొని కొద్దిగా maida pindi కూడా ఇలా జల్లుకొని మళ్ళీ ఒక చపాతీ దీని మీద పెట్టేసుకొని సేమ్ అలాగే మళ్ళీ నెయ్యి రాసుకొని మళ్ళీ maida pindi జల్లుకోండి. అలాగే నాలుగిటికి కూడా అలాగే చేయండి. చేసాక ఈ నాలుగు ఒక సమంగా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకొని మళ్ళీ పైన కూడా కొద్దిగా నెయ్యిను, లాస్ట్ దాని మీద కూడా నెయ్యి, అలాగే maida pindi కూడా జల్లేసుకొని ఇలాగా చివరి నుంచి ఇలాగా చుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఈ విధంగా చుట్టాలన్నమాట.
ఈ విధంగా చుట్టుకోవాలి. చుట్టుకొని సైడ్లు ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసి ఇలాగా కట్ చేయండి సన్నంగా. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా వేలుతోని ఇలాగా అనేసి ఒక్కసారి అప్పడాల కర్రతోని ఇలా అనండి. మరీ ఎక్కువ ప్రెస్ చేస్తే మటుకు ముద్దలాగే అయిపోతుంది, ఈ చక్రాలు అన్నవి కనబడవు. నాకు ఇవాళ ఒకటి రెండు అలాగే అయ్యాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకొని గోరువెచ్చవంగానే ఇవి ఇలా చేసుకున్న చక్రాల పూరీలని ఇందులో వేసుకోవడమేనండి. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఇవి వేయించుకోండి. ఇవి బాగా ఇలాగ వేగాక వేడిగా ఉన్న పాకంలోని వేసేసుకోవడమేనండి. చూడండి, ఇలాగ వేగంగానే ఇలా పైకి వస్తాయి అన్నమాట. మీకు కొంచెం కలర్ ఎక్కువ రావాలంటే కలర్ ఎక్కువగానే వేయించుకోండి. వేడిగా ఉన్న పాకంలో వీటిని వేసేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగల చక్రాల పూరీలు రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి, కరకరలాడుతూ ఉంటాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. నేను ఈ చక్రాల పూరీలకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, thank you అండి.